హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఎస్ అక్షరంతో పేరు ప్రారంభం అయితే జరిగేది ఇదే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మన జాతకాన్ని ఈజీగా తెలుసుకోవచ్చు పేరుకు తగ్గట్టే జాతకం ఉంటుంది ఎవరి పేరైతే ఎస్ అనే అక్షరంతో ప్రారంభం అవుతుందో అలాంటి వారి జాతకం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మీ పేరులోని మొదటి అక్షరం ఎస్ అక్షరంతో ప్రారంభమైతే మీ జీవితంలో జరిగేది ఇదే ఎన్నో నమ్మలేని విషయాలు జరగబోతాయి ముందుగానే మీ కష్ట నష్టాలను తెలుసుకుని జాగ్రత్త పడండి ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎస్ అక్షరంతో ప్రారంభమైతే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు మీ జీవితంలో చాలా విషయాలను ఎదుర్కొంటూ ఎస్ అన్ ఎదుర్కొంటారు ఎస్ అనే అక్షరం విజయానికి సంకేతం మీకు కోపం ఎక్కువగా ఉంటుంది కోపం వచ్చినప్పుడు అసలు కంట్రోల్ చేసుకోలేరు అలాగే మీకు ఎక్కువ శత్రువులు ఉంటారు నమ్మిన మిత్రులే శత్రువులు అవుతారు మీరు అందరికీ సహాయం చేస్తారు కానీ మీరు ఎవరినైనా సహాయం కోరితే ఎవరు సహాయం చెయ్యరు కాబట్టి ఎవరిని సులభంగా నమ్మకండి మీ చుట్టూ ఉంటూనే మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తారు మీ ముందు మంచి మాటలు మాట్లాడి చెడును కోరుకుంటారు మీకు ఎక్కువగా అప్పుల సమస్యలు వెంటాడుతాయి జీవితం సాఫీగా వెళ్ళిపోదు సమస్యల మీద సమస్యలు ఏర్పడతాయి ఎస్ అక్షరంతో మీ పేరు మొదలైతే మీ మనసు వెన్నలాంటిది దేవునిపైన కూడా నమ్మకం ఉంటుంది మీరు చాలా కష్టపడే వ్యక్తులు అలాగే చాలా తెలివైన వ్యక్తులు మీ జీవితంలో ఎన్నో మలుపులు ఉంటాయి మీ మాటలతో ఎవరినైనా మార్చగలరు ఆర్థికంగా బాగానే సెటిల్ అవుతారు కానీ ఒక్కోసారి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి డబ్బు పరంగా చూసుకుంటే మీ అంత ధనవంతులు కాలేరు అని చెప్పవచ్చు వారసత్వ ఆస్తులు బాగా కలిసి వస్తాయి ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి పాతాల నొప్పులు తలనొప్పి వంటి సమస్యలు మానసిక ఒత్తిడిల ఇలాంటి సమస్యలు బాగా ఉంటాయి మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ కష్టాలన్నీ తొలగిపోయి మీకు మంచి జరగాలంటే ప్రతి శనివారం రోజు శని చాలీసాను చదవండి జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి మీకు వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి కాబట్టి ఉద్యోగాలు చేసే కన్నా సొంతంగా ఏదైనా వ్యాపారం పెట్టుకోండి మీరు గనక తప్పు చేస్తే వెంటనే కరెక్టు చేసుకుంటారు అంతేగాని ఎదుటి వారిని మోసం చెయ్యరు ఇతరులను ఎక్కువగా గౌరవిస్తారు మ్యూజిక్ అంటే మీకు చాలా ఇష్టం మీరు చాలా రొమాంటిక్ వ్యక్తులు మీ జీవిత భాగస్వామి పట్ల చాలా ప్రేమగా ఉంటారు ఎవరికైనా మాట ఇస్తే ఎప్పటికీ తప్పరు అందరికీ సహాయం చేయడానికి ముందుంటారు కోపం వస్తే మాత్రం కఠినంగా మారిపోతారు మీరు చాలా ఓపెన్గా ఉంటారు మనసులో ఏది ఉంచుకోరు ఉన్నది ఉన్నట్టు బయటకు చెప్పేస్తారు మనసులో ఏది దాచుకోరు ఇతరులు చెప్పేది ప్రశాంతంగా వింటారు మాటలతో నలుగురిని నవ్విస్తారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి